Sharmila తన మీద చేస్తున్న విమర్శలపై ఇప్పటిదాకా మౌనం వహించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తాజాగా తనదైన శైలిలో స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలో చేరి చంద్రబాబును జాకీతో లేపేందుకు కొందరు స్టార్ క్యాంపెయినర్లు ప్రయత్నిస్తున్నారని తన చెల్లెలు షర్మిలపై పరోక్షంగా సెటైర్లు వేశారు. తనకు వ్యతిరేకంగా పలు పార్టీల తరపున స్టార్ క్యాంపెయినర్లు రంగంలోకి దిగారని, వీరందరూ పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికొచ్చి తనపై పోరాటం చేస్తున్నారని విమర్శించారు. ఎంతమంది స్టార్ క్యాంపెయినర్లు తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నా తనకు మాత్రం జనమే స్టార్ క్యాంపెయినర్లని జగన్ చెప్పారు. జనం గుండెల్లో గుడి కట్టుకోవడమే తన లక్ష్యమన్నారు జగన్.
రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన chandrababu అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా chandrababu నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో తా బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్న, అది కూడా chandrababu ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఏ మంచి చేయకపోయినా కూడా, ఏ స్కీములు కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా, కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజానెత్తుకొని మోసే ముఠ చాలా మంది ఉన్నారు ఆయనకు. ఆయన ఏ మంచి చేయకపోయినా, ఆయన ఏ స్కీములు ఇవ్వకపోయినా, ఆయన మోసాలే చేసినా కూడా ఆయన గురించి డంకా బజాయించేందుకు, ఆయనను భుజాన ఎత్తుకునేందుకు చాలామంది స్టార్ క్యాంపెయినర్లు chandrababu నాయుడు గారికి ఉన్నారు. పక్క రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఎవరు ఉండరు, పక్క రాష్ట్రంలో ఉంటారు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ కాపురాలు అన్నీ పక్క రాష్ట్రంలోనే ఉంటాయి. పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న దత్తపుత్రుడు వీళ్లకు ఒక స్టార్ స్టార్ క్యాంపెయినర్ అయితే, పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న ఆ chandrababu నాయుడు గారి వదిన గారు ఆయన పక్క పార్టీలోకి వెళ్ళి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయిన్.
వైఎస్ఆర్ ఆసరా నిధులని విడుదల చేసిన అనంతరం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. స్టార్ క్యాంపెయినర్లు టీడీపీ పార్టీకి ఉన్నారు, కాకపోతే జనం వైసీపీకి స్టార్ క్యాంపెయినర్స్ అంటూ కూడా CM Jagan చెప్పారు. షర్మిల మీద కూడా పరోక్షంగా విమర్శలు చేశారు ఏపీ CM Jagan. ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న ఏపీ CM Jagan తాజాగా తనదైన శైలిలో స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలో చేరి చంద్రబాబును జాకీతో లేపేందుకు కొందరు స్టార్ క్యాంపెయినర్లు ప్రయత్నిస్తున్నారంటూ తన చెల్లెలు షర్మిలపై పరోక్షంగా సెటైర్లు వేశారు జగన్. తనకు వ్యతిరేకంగా పలు పార్టీల తరపున స్టార్ క్యాంపెయినర్లను రంగంలోకి దింపారని, వీరందరూ పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ తనపై పోరాటం చేస్తున్నారంటూ జగన్ ఈ సందర్భంగా విమర్శలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా, పరోక్షంగా పురంధేశ్వరిపై కూడా హాట్ కామెంట్స్ చేశారు ఏపీ CM Jagan. అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న ఏపీ CM Jagan షర్మిలపై పై కూడా పరోక్షంగా కామెంట్ చేశారు. స్టార్ క్యాంపెయినర్స్ టీడీపీలో ఉన్నారు, అదేవిధంగా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు అంటూ చెప్పారు. జనమే వైసీపీకి స్టార్ క్యాంపెయినర్స్ అంటూ కూడా జగన్ అనంతపురం సభలో మాట్లాడడం జరిగింది. జగన్ కామెంట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. Durga, A P C M Y S Jagan comments ఎలా చూడాలి? షర్మిలపై అదేవిధంగా పురంధేశ్వరిపై కూడా పరోక్షంగా చేసిన కామెంట్స్ ని ఎట్లా చూడాలంటారు?
ఉమా, కొద్దిసేపటి క్రితం ఏదైతే ఉరవకొండలో CM Jagan చేసినటువంటి కామెంట్స్ అయితే చాలా ప్రధానంగా మనం చూడాలి. ఎందుకంటే ముఖ్యంగా నిన్నటి నుంచి కూడా షర్మిల సీఎం పైన అదేవిధంగా వైసీపీ పైన అనేక కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఆమె తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే CM Jagan మొదటిసారి షర్మిల వ్యవహారానికి సంబంధించి ముఖ్యంగా ఆమె చేస్తున్నటువంటి కామెంట్స్ సంబంధించి కూడా CM Jagan ఈ రోజు స్పందించారు. ఉరవకొండలో జరిగినటువంటి ఆసరా పంపిణీ కార్యక్రమంలో CM Jagan మాట్లాడుతూ స్టార్ క్యాంపెయినర్లు కొత్తగా వస్తున్నారంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. ముఖ్యంగా ఇప్పటికే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ తో పాటు మిగిలినటువంటి ఆ పురంధరేశ్వరులంతా కూడా స్టార్ క్యాంపెయినర్ గా పనిచేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రాన్ని విభజించినటువంటి ఆ పార్టీ నుంచి కూడా మరొక స్టార్ క్యాంపెయినర్ ఏపీకి వచ్చారంటూ కూడా ఆ CM Jagan ప్రస్తావించడం జరిగింది. అయితే నిన్నటి వరకు కూడా షర్మిల చేసినటువంటి కామెంట్స్ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ సంబంధించి వైవి సుబ్బారెడ్డి అలాగే సజ్జలతో పాటు మిగిలినటువంటి నేతలంతా కూడా రిప్లై ఇస్తున్నారు. షర్మిల చేసినటువంటి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఘాటుగానే వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా స్పందిస్తున్నారు. అయితే తాజాగా CM Jagan కూడా దీనికి సంబంధించినటువంటి రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా స్టార్ క్యాంపెయినర్ గా షర్మిలని CM Jagan
స్టార్ క్యాంపెయినర్గా షర్మిలని CM Jagan అభివర్ణించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబుకు సపోర్ట్ చేసేందుకు స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారు. ఇప్పటికే పురంధరేశ్వరి వచ్చింది, దాంతోపాటు ఆ షర్మిల కూడా వచ్చారని ఒక అర్థం వచ్చేటట్టుగా CM Jagan కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర విభజన విభజనకు కారణమైనటువంటి పార్టీ నుంచి స్టార్ క్యాంపెయినర్ వచ్చారంటూ కూడా CM Jagan చేసినటువంటి కామెంట్ ఏదైతే పరోక్షంగా షర్మిలను ఉద్దేశించి ఆ CM Jagan చేసినట్టుగా తెలుస్తుంది. అయితే షర్మిల మొన్నటి ఏదంటే ఏపీసీసీ చైర్మన్ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో చాలా ఘాటైనటువంటి విమర్శలు CM Jagan మీద, అదేవిధంగా వైసీపీ పైన ఆమె చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా విఫలమవుతుంది. ప్రత్యేక హోదాకు సంబంధించి, రైల్వే జోన్కు సంబంధించి, అలాగే విశాఖ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం విఫలమవుతుందంటూ కూడా ఇప్పటికే చాలా ఘాటుగా షర్మిల కామెంట్ చేశారు. ఈ రోజు కూడా జగన్ రెడ్డి అంటే ఇబ్బంది పడుతున్నారు, జగన్ అన్ననే పిలుస్తానంటూ కూడా ఈ రోజు కూడా కామెంట్ చేశారు. దాంతోపాటు ప్రత్యేక హోదా విషయంలో కేంద్రం మెడలు వంచుతానంటున్నటువంటి CM Jagan ఆ దిశగా అడుగులు వేయట్లేదు, ఎందుకు వాటిని విస్మరించారు, బీజేపీకి తలొగ్గారంటూ కూడా షర్మిల చేసినటువంటి కామెంట్స్ నేపథ్యంలో CM Jagan కొద్దిసేపటి క్రితం స్టార్ క్యాంపెయినర్గా షర్మిల షర్మిలను పోల్చడం అనేది చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ముఖ్యంగా వైసీపీ చాలా స్ట్రాంగ్గా షర్మిల కై చేసినటువంటి కామెంట్స్ని రిప్లై ఇస్తున్నటువంటి నేపథ్యం ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కూడా చాలా ఘాటుగా సజ్జల షర్మిలకు కౌంటర్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో CM Jagan చేసినటువంటి కామెంట్స్ అంటే ముఖ్యంగా వైసీపీ ముందు నుంచి కూడా చంద్రబాబుకు అనుకూలంగా ఉండేందుకు షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, వైసీపీని టార్గెట్ చేశారంటూ కూడా నిన్న వైసీపీ నేతలు ఆల్రెడీ తన వెర్షన్ని చెప్తున్నటువంటి నేపథ్యంలో CM Jagan ఈరోజు మరొకసారి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయినర్ యాడ్ అయ్యారంటూ కూడా చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయని చెప్పొచ్చు. సుమా,
దుర్గా, అంటే ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. అంటే షర్మిల కామెంట్స్ కి సంబంధించి వైసీపీ నేతలు ఎప్పటికప్పుడు కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. అంటే ఈ రోజు తాజాగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పరోక్షంగా చేసిన ఈ కామెంట్స్ ఏపీ పాలిటిక్స్ లో హీట్ పుట్టిస్తాయనుకోవచ్చా? ఎందుకంటే ఎన్నికల టైం కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇంకా విమర్శలు ప్రతి విమర్శలతో హాట్ టాపిక్ గా మారే ఛాన్సెస్ ఉండొచ్చా?
ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే షర్మిల ఏదైతే ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా చాలా ఘాటుగా వైసీపీ పైన, ప్రభుత్వం పైన కూడా ఆమె కామెంట్ చేశారు. ముఖ్యంగా ప్రత్యేక హోదాకు సంబంధించి, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించి ఆమె చేసినటువంటి కామెంట్ చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీ తీసుకుంది. దానికి ఖచ్చితంగా అంతే ధీటుగా అటు సజ్జల రామకృష్ణారెడ్డి లేదంటే వైవి సుబ్బారెడ్డితో పాటు పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నేతలంతా కూడా చాలా సీరియస్గా స్పందించారు. అయితే షర్మిల మాత్రం మరొకసారి ఈ రోజు కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు నేను సవాల్ స్వీకరిస్తున్నా, ఎక్కడ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ అభివృద్ధి ఉంది, ఎక్కడ మెట్రో జరిగి ఉంది అనే దానికి సంబంధించి చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా, అవసరమైతే మీడియాను కూడా తీసుకొస్తాను, మేధావులను కూడా తీసుకొస్తాను, మీరు చూపిస్తారా అంటూ కూడా షర్మిల ఈ రోజు కొద్దిసేపటి క్రితమే వైవి సుబ్బారెడ్డికి సవాల్ చేసినటువంటి పరిస్థితి. సవాల్ ఏదైతే వైవి సుబ్బారెడ్డి చేశారో దాన్ని స్వీకరిస్తున్నానంటూ కూడా షర్మిల చేసినటువంటి కామెంట్. దాంతోపాటు ప్రత్యేక హోదాకు సంబంధించి ప్రధానంగా బీజేపీని డిమాండ్ చేసే విషయంలో, బీజేపీపై పోరాటం చేసే విషయంలో CM Jagan పూర్తిగా విఫలమయ్యారు. గతంలో ఎన్నికల ముందు మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానంటూ చెప్పినటువంటి CM Jagan ఇప్పుడు ఆ దిశగా ఎందుకు పనిచేయట్లేదు, ఎందుకు ప్రశ్నించట్లేదు అంటూ కూడా మరోసారి షర్మిల కామెంట్ చేశారు. అయితే ఇప్పటికే షర్మిల చేసినటువంటి కామెంట్స్ని చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీ తీసుకుంది. షర్మిలను కూడా తమ ప్రత్యర్థిగానే భావిస్తున్నారు. ఎందుకంటే జగన్కి సోదరిగా కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చారు కాబట్టి దాంతోపాటు నేరుగా ఆమె టార్గెట్ చేస్తున్నారు వైసీపీని, అలాగే ప్రభుత్వాన్ని కూడా టార్గెట్ చేస్తూ ఆమె కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు శత్రువుగానే చూస్తాము, ప్రత్యర్థిగానే చూస్తామంటూ కూడా వైసీపీ నేతలు అంటున్నారు. ఇందులో భాగంగానే ఆల్రెడీ నేతలంతా కూడా మాట్లాడుతున్నారు. కొద్దిసేపటి క్రితం CM Jagan కూడా షర్మిల పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజించినటువంటి పార్టీ, దాంతోపాటు చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్లుగా ఇప్పటికే చాలా మంది ఉన్నారు, మరొక స్టార్ క్యాంపెయినర్ వచ్చారంటూ కూడా ఆ CM Jagan చేసినటువంటి కామెంట్స్ మనం చూస్తే ఇక నుంచి ప్రతిరోజు కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ప్రతి ప్రతి వ్యాఖ్యలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే షర్మిల కూడా ఎక్కడ తగ్గట్లేదు. అలాగే వైసీపీ కూడా ఖచ్చితంగా షర్మిల విషయంలో బలంగానే రియాక్ట్ అవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే వైసీపీ నేతలు కూడా షర్మిలపై మరింత స్పీడ్ పెంచబోతున్నారు అని చెప్పొచ్చు. సుమా,
దుర్గా, పురంధేశ్వరిపై కూడా కామెంట్స్ చేశారు. పక్క పార్టీలో చేరి టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారంటూ పురంధేశ్వరిపై చేసిన కామెంట్స్ ఎట్లా చూడాలి?
అంటే మొదటి నుంచి కూడా పురంధరేశ్వరితో పాటు బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు సుజనా చౌదరి, సీఎం రమేష్, అలాగే టీజీ వెంకటేష్ ఇలాంటి కొంతమంది నేతలను వైఎస్ఆర్సీపీ ముందు నుంచి కూడా టార్గెట్ చేస్తుంది. వాళ్ళు బీజేపీలో ఉన్నా కూడా టీడీపీ ఆ ఎజెండాను అమలు చేస్తారంటూ కూడా ముందు నుంచి వైఎస్ఆర్సీపీ కామెంట్స్ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా పురంధరేశ్వరికి సంబంధించి కూడా CM Jagan కామెంట్ చేశారు. ముఖ్యంగా బీజేపీలో ఉన్నటువంటి ఎల్లో కమలాలంటూ కూడా CM Jagan చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయని చెప్పాలి. ఎందుకంటే పురంధరేశ్వరి కూడా పెద్ద ఎత్తున కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి మద్యం అలాగే ఇసుక అనే అంశాలకు సంబంధించి ఆమె పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ వీళ్ళంతా కూడా చంద్రబాబు డైరెక్షన్లోనే ఉంటున్నారు. ఇప్పటికే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళతోనే మనం పోరాటం చేస్తున్నాం. వాళ్ళతో పాటు ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వర్, అలాగే వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల వీళ్ళిద్దరూ కూడా యాడ్ అయ్యారు అంటూ కూడా CM Jagan చేసినటువంటి కామెంట్స్. ముఖ్యంగా స్టార్ క్యాంపెయినర్లంతా కూడా చంద్రబాబుకి యాడ్ అవుతున్నారు, పక్క రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు అంటూ కూడా CM Jagan కామెంట్ చేశారు. అయితే నాకు మాత్రం ఖచ్చితంగా స్టార్ క్యాంపెయినర్లు అంటే అది లబ్ధిదారులే, నా సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో లబ్ధిదారులు అక్క చెల్లెమ్మలే నాకు స్టార్ క్యాంపెయినర్లు, వాళ్ళే నాకు ప్రచారం చేస్తారు అంటూ కూడా CM Jagan చేసినటువంటి కామెంట్స్ మనం ఈరోజు చూడొచ్చు. అయితే ముఖ్యంగా chandrababu మేలు కోసమే, చంద్రబాబుకు మంచి చేయడం కోసమే షర్మిల కూడా ఏపీ కాంగ్రెస్ నుంచి వచ్చిందంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ఒక స్టాండ్ని ఆల్రెడీ తీసుకున్నారు. ఆ స్టాండ్ ప్రకారం వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు. సజ్జలతో పాటు వైవి సుబ్బారెడ్డి అలాగే మిగిలినటువంటి నేతలంతా కూడా ఇదే వెర్షన్ తీసుకెళ్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో CM Jagan కూడా chandrababu స్టార్ క్యాంపెయినర్గా పనిచేసేందుకే షర్మిల కూడా వచ్చిందంటూ కూడా ఈరోజు కామెంట్ చేసిన నేపథ్యంలో ఇక మరికొంత రాజకీయ వాతావరణం హీటెక్కిందనేది చెప్పొచ్చు. సోమా.
Thank you Durga.
రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన chandrababu అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా chandrababu నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీలో తా బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్న, అది కూడా chandrababu ప్రయోజనాల కోసం తలదాచుకున్న పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు. ఏ మంచి చేయకపోయినా కూడా, ఏ స్కీములు కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా, కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజానెత్తుకొని మోసే ముఠ చాలా మంది ఉన్నారు ఆయనకు. ఆయన ఏ మంచి చేయకపోయినా, ఆయన ఏ స్కీములు ఇవ్వకపోయినా, ఆయన మోసాలే చేసినా కూడా ఆయన గురించి డంకా బజాయించేందుకు, ఆయనను భుజాన ఎత్తుకునేందుకు చాలామంది స్టార్ క్యాంపెయినర్లు chandrababu నాయుడు గారికి ఉన్నారు. పక్క రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఎవరు ఉండరు, పక్క రాష్ట్రంలో ఉంటారు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ కాపురాలు అన్నీ పక్క రాష్ట్రంలోనే ఉంటాయి. పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న దత్తపుత్రుడు వీళ్లకు ఒక స్టార్ స్టార్ క్యాంపెయినర్ అయితే, పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న ఆ chandrababu నాయుడు గారి వదిన గారు ఆయన పక్క పార్టీలోకి వెళ్ళి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయినర్.
షర్మిల తన మీద చేస్తున్న విమర్శలపై ఇప్పటి వరకు మౌనంగా ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తాజాగా తనదైన శైలిలో స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలో చేరి చంద్రబాబును జాకీతో లేపేందుకు కొందరు స్టార్ క్యాంపెయినర్లు ప్రయత్నిస్తున్నారంటూ షర్మిలపై పరోక్షంగా CM Jagan సెటైర్లు వేశారు.
అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. టీవీలు ఆన్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకుల పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు, వేదికల పేరు మీద కనిపిస్తారు, మేధావులని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు. రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు.